నందికామ నియోజకవర్గంలో ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా తరలిస్తున్న ఇసుక లారీలను అడ్డుకున్న గ్రామస్థలు ఇండియా జిల్లా నందికామా నియోజకవర్గంలో మున్నలూరు గని ఆత్కూరు చెవటికల్లు ఇసుక రీచుల నుండి అనుమతులు లేకుండా అక్రమంగా తరలిస్తున్న ఇసుక లారీలను అడ్డుకున్న గ్రామస్థలు సమాచారం తెలుసుకున్న కంచికచర్ల పోలీసులు సంఘటనా స్థలాలకు చేరుకొని అనుమతులు లేకుండా అక్రమంగా తరలిస్తున్న ఇసుక లారీలను స్వాధీనపరుచుకుని స్టేషన్కు తరలించారు అక్రమంగా తరలిస్తున్న ఇసుక లారీలపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలిపిన ఎస్ఐ సుబ్రహ్మణ్యం సమీప ఆశ్రమం జ్యోతిష్యం వాస్తు శాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్ సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామి వారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం ఆరోగ్య నష్టం పార్యావర్తల మధ్య గొడవలు ప్రేమించుకున్న వారు దూరవడం ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం రోడ్డు ప్రమాదాలు అప్పుల బాధలు వ్యవసాయంలో నష్టాలు వినకపోవడం ఆరోగ్య శాంతి గృహశాంతి మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచ వైద్యం చేయబడును నమ్మకంతో రండి ఆయుర మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం సైతాపూర్ వీరభద్ర స్వామి గుడి దగ్గర యాదగిరి గుట్ట సంప్రదించవలసిన నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ టూ వన్ త్రీ సెవెన్ ఫైవ్ ఫోర్ మరియు నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్